Welcome to Gana News. వార్తలు చదువుతుంది మీ మాధురి. ఏప్రిల్ 27 ఆదివారం రోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచెర్ల క్రాంతి కాలనీలో శ్రీ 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 కొండపోచమ్మ గుడి నందు క్రాంతి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ మూడవసారి మీటింగ్ ను ఏర్పాటు చేయడం జరిగింది. క్రాంతి కాలనీ అధ్యక్షుడు దండం యాదవ్, జనరల్ సెక్రటరీ బండి రంజిత్ గౌడ్, కోశాధికారి ఆర్ చంద్రశేఖర్ ఆదేశాల మేరకు కమిటీ సభ్యులు హాజరై కాలనీ యొక్క సమస్యల గురించి చర్చించి సమస్యల పరిష్కార దిశగా మనమందరం కలిసికట్టుగా ముందుకు పోవాలని సూచించారు. ఈ సమావేశంలో చర్చించిన విషయాలు కాలనీలోని వాటర్ సమస్య, ఈ సమస్యను తీర్చడం కొరకై పలుమార్లు వాటర్ బోర్డు వాళ్లకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఇట్టి సమస్యను సాధ్యమైనంత వరకు తీస్తామని చెప్పడం జరిగింది. కాలనీలోని అంతర్గత రోడ్ల సమస్యలను పూర్తి చేయాలని కోరడం జరిగింది. పార్కులను పునరుద్ధరించుకోవడం కొరకు మరియు కమ్యూనిటీ హాల్ నిర్మించుకోవాలని ఈ సమస్యను అధికారులకు తెలియజేయాలని కోరడం జరిగింది. టీఎస్ఆర్టీసీ జీఎం దగ్గరికి వెళ్లి చెంగిచెర్ల బస్ డిపో నుంచి 4 కాలనీలు కలుపుతూ క్రాంతి కాలనీ కొండపోచమ్మ గుడి వైపు నుంచి బయలుదేరి బొల్లిగూడ రోడ్డు మార్గం నుండి బంగారు మైసమ్మ, అంబేద్కర్ చౌరస్తాలతో కలుపుతూ ఉప్పల్ డిపోకు పోవాలని సూచించారు. ఇట్టి సమస్యలను పరిష్కరించుకొనుటకై మనమందరం మమేకమై నాయకులను కలుసుకొని పై అధికారుల దృష్టికి తీసుకుపోవాలని నిర్ణయించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో కమిటీ సభ్యులు, కాలనీ వాసులు, నాయకులు మరియు ప్రజలు పాల్గొనడం జరిగింది. న్యూస్ కవరేజ్ కుంభం సోమన్న.
దానికన్నా ముందు మన గ్రూప్ లో వాటర్ బోర్డు నుండి, మున్సిపాలిటీ నుండి ఇట్లా ఇష్యూ అయింది, ఇది అఫీషియల్ స్టేట్మెంట్. దానివల్ల ఇంకోసారి జరిగితే మాత్రం దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ కాదు అని చెప్పి మనం మెసేజ్ పెడతాం. పెట్టినాక నెక్స్ట్ ఇంటిమేషన్ ఇస్తాం.
అసోసియేషన్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండదు.
అట్లా ముందే మెసేజ్ పాస్ చేస్తే
మీరే బాధ్యులు అవుతారు. పెనాల్టీ వేసినా కూడా మీ రెస్పాన్సిబిలిటీ అని చెప్పేసి.
వాళ్ళు ఏమంటారు, మీ అసోసియేషన్ ఒకసారి అంటే మెసేజ్ ఫార్వర్డ్ చేయండి, దానికి ఏమైనా స్పందిస్తారా? అది కాకపోతే మేము మున్సిపాలిటీలో పెడతామని.
వాటర్ బోర్డు
అయితే మా పక్కింట్లో మోటార్ పెడుతున్నారని వదిలేస్తామా చెప్పండి?
కాదు, వాళ్ళు తిట్టరు. ఆ రోజు పక్కన నిలబడుకోని భలే ఉండవు నువ్వు.
చెప్పండి ప్రవీణ్, ఇంకేమైనా ప్రాబ్లం మీద ఏమైనా ఉంటే రోడ్డు నెంబర్ 1 కానీ
నేను ఒకటే అడుగుతా, మల్లికార్జున
పెట్టండి, ఇలా పెట్టండి. వన్ వీక్ దాకా చూద్దాం.
అంత చెత్త ఉంది.
వాళ్ళు ఒకవేళ కనెక్షన్ కంటిన్యూ చేసింది అనుకోండి, ఇక మనకు సంబంధం లేదు. రేపు నేనైనా నాది వీక్కపోయినా కానీ నేను లేక ఖచ్చితంగా
కొంతమంది కనెక్షన్లు పెడుతున్నారని మా దృష్టికి వచ్చింది, పెడుతున్నారని చెప్పి చెప్పాలి. అది వాళ్ళకి కఠిన చర్యలు తీసుకోబడుతుంది. అంతే కదా, కాలనీలో మెసేజ్ పెట్టినప్పుడు కూడా అట్లా పెడితే కఠిన చర్యలు తీసుకుంటాము.
వన్ బై వన్ మాట్లాడండి.
రోడ్ నంబర్ సమస్య గురించి ఇప్పుడు మనము రోడ్ నెంబర్ 4 కంప్లీట్గా మనం చేసుకున్నాము. దాన్ని పోరాడో రిక్వెస్ట్ చేసో అన్నీ చేసుకున్నాము. మిగతా ఈ పెండింగ్ వర్క్స్ కూడా ఉన్నాయి. రోడ్ నెంబర్ 3ది ఒక చిన్న బిట్ ఉంది, రోడ్ నెంబర్ 1లో కూడా ఒక బిట్ ఉన్నది. అది కూడా మనం లెటర్ ఇచ్చి మనం క్లియర్ చేసుకున్నాము. అది త్వరలోనే అది కూడా చేస్తా అని హామీ ఇచ్చారు డిఈ గారు. మనం దాని గురించి కూడా 3-4 సార్లు తిరిగి పోరాటం చేసినాం. దాని గురించి కూడా అది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంటర్నల్ రోడ్స్ కూడా శాంక్షన్ చేపిస్తా అని మనకు హామీ ఇచ్చారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక రోడ్ అయితే చేపిస్తామని హామీ ఇచ్చారు 50 లక్షల బడ్జెట్ తోటి. అది కంప్లీట్గా అది ఏ లైన్ అన్నది మీరు డిసైడ్ చేసుకోమని మనకి ఆప్షన్ ఇచ్చారు. దాన్ని బట్టి మనం ఏ లైన్ ఏందన్నది 1 to 12 మధ్యలో ఏ లైన్ ఏదన్నా ఒకటి కంప్లీట్ చేసుకుందాం. రోడ్ సమస్యలు కూడా మనం ఎంత తొందర అయితే అంత తొందరగా. కాకపోతే చాలా సమస్యలు ఏమవుతుంది అంటే కొందరు హైటు తక్కువ ఎక్కువ కట్టుకుంటున్నారు, దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. చిన్న చిన్న సమస్యలు
ఏమన్నా గడ్డలు ఉంటే తగ్గించి
మనకి ఏదన్నా పార్కుల అంటే మీరు ఎక్కడని చెప్తే ఒక లెటర్ మీద ఈటల రాజేందర్ కాడికి పోదామని. అది కూడా ఎట్లా అంటే ఒక ఎంపీ ఫండ్ అంటే ఇయర్కి వచ్చేసి 1 కోటి రూపాయలట. ఈసారి అయిపోయింది, నెక్స్ట్ పెడదామని అని చెప్పిండు. కాకుండా ఏంటంటే మీ కమిటీ వాళ్ళు ఏ పార్కులో నిర్ణయిస్తారో మీరు నిర్ణయించుకొని ఒక లెటర్ మీద మీరు అందరు కలిసి మా దగ్గర రావాలని చెప్పారు.
ఒక కమిటీ హాల్, ఒక చిన్న రోడ్, ఈ రెండు పెట్టమన్నారు. అది మన బాడీ ఉన్నన్ని రోజుల లోపల చేసిస్తా అన్నారు అనమాట. అంటే ఎంపీ ఫండ్ తో ఒక కమ్యూనిటీ హాల్
అది కూడా ఎస్టిమేషన్ కూడా ఎంత అని
ఎస్టిమేషన్ తీసుకోమన్నారు డిఈ దగ్గర. తీసుకొని మనము మన లెటర్ హెడ్ తీసుకొని ఎస్టిమేషన్ కాపీ తీసుకొని ఎంపీ దగ్గరికి వెళ్తే అది శాంక్షన్ చేసి దాన్ని ఫాలో అప్ చేస్తారు.
ఆర్టీసీ బస్సు సమస్య గురించి ప్రస్తావించడం జరిగింది కమిటీ సభ్యులతోటి. ఆర్టీసీ బస్సు మార్నింగ్ ఉదయం 8 o'clock, evening 5 o'clock ఒక బస్సు పెట్టాలని మనం కోరుకుని డిఎం గారిని కలిసి అన్ని ఒక లెటర్ ఇచ్చేసి దాన్ని శాంక్షన్ చేపిద్దామని కోరుతున్నాము. దానికి అన్ని విధాలుగా రోడ్డు మ్యాప్ ఎక్కడి నుంచి ఎక్కడికి, రోడ్ నెంబర్ 4 నుంచి 3కి కొండపోచమ్మ దగ్గర ఒక స్టాప్ రిక్వెస్ట్ కోసము, మళ్ళీ అన్ని కాలనీలకి ఇప్పుడు చిన్న క్రాంతి, అరవింద కాలనీ, ఈ అన్ని కాలనీలకి, శివదుర్గ కాలనీ, ఇవన్నీ కాలనీలకి మనకి అందరికీ యూస్ఫుల్గా ఉండేలాగా ఒక పాయింట్ నిర్ణయించడం జరుగుతుంది. దాన్ని కొండపోచమ్మ టెంపుల్ రోడ్ నెంబర్ 4 అని నిర్ణయించి ఒక ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాం.
పిలిపిస్తే ఏమన్నంటే మీరు కాదండి, మాకు ఆల్రెడీ మా లెటరేట్లో మాకు ఏమి ఇచ్చారు, ఎంత తవ్వాలి, మేము వేసేది 10 ఇంచులు, ఒక ఫీటు కూడా కాదట. ఆ 10 ఇంచులలో మేము లెవెల్ చేసుకొని వచ్చినాం. అక్కడ వాటర్ లెవెల్, ఇక్కడ వాటర్ లెవెల్, ఈ అందరు చెప్తే మాత్రం నడవదని చెప్పిండు. ఆల్రెడీ వాళ్ళతో మనం మాట్లాడడం జరిగింది. ఇక కొంచెం ఎందుకంటే ఆల్రెడీ ఆయన మళ్ళీ ఒకసారి కూడా లెవెల్ వేయించాకనే కంకర వేస్తున్నాడు.
మెయిన్ రోడ్ లేపించేటప్పుడు చేసింది కదా, ఇంటర్నల్ రోడ్స్ వేసేటప్పుడు కూడా ఇది ఒకటి ఫాలో కావాలి కంపల్సరీ, లేకపోతే ఇండ్లకి ఇబ్బంది అవుతుంది.
15 ఫీట్లు, 12.
మనం ఎవరికి సపోర్ట్ కూడా చేయకూడదు.
అందరికీ పోతాయి.
వాళ్ళు ఎట్లా చేసుకుంటే వాళ్ళ లెక్క ప్రకారం వాళ్ళు చేసుకుని దానికి మనం డిస్టర్బ్ చేయొద్దు అసలు.
మనం అది చేసినామంటే ఇబ్బందులు
ఒకరు న్యాయం చేసి ఒకరికి అన్యాయం అవుతుంది.
దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అవ్వద్దు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్.
సడన్ గా హైట్ చేస్తే ఏమైందంటే పాత ఇల్లు కిందికి పోతాయి.